బిగ్ బాస్ హౌస్లో ఇప్పటికే ఐదో వారం వచ్చేసింది. ఈ రోజు అయితే వరుసగా టాస్క్లు జరుగుతున్నాయి. చీఫ్లను అలాగే వైల్డ్ కార్డ్ ఎంట్రీలను ఆపేందుకు వరుసగా టాస్కులు, గేమ్స్ ఆడుతున్నారు. ఈ రోజు అయితే హౌస్లో త్రీ లెవెల్ టాస్క్లు జరగడం అయితే జరిగింది. విలేజ్ టాస్క్తో పాటు యశ్విని, నబిల్లు పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. సంచాలకునిగా నిఖిల్ వ్యవహరిస్తున్నారు. మరొక టాస్క్లో అయితే పృథ్వీ మరియు ఆదిత్యల మధ్య టాస్క్లు జరుగుతున్నాయి. అయితే ఈ టాస్కుల్లో యశ్విని గెలుస్తుంది, మరొక టాస్క్లో ఆదిత్య గెలవడం జరుగుతుంది. అలాగే హౌస్లో తొమ్మిది మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీలు రాబోతున్నారు. ఇందులో భాగంగానే సోనియాను వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా రప్పించేందుకు బిగ్ బాస్ అయితే విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు.
ఇందులో
సోనియా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది.
అంట అలాగే
అలాగే కొంతమందిని స్టేజ్ పైన, ఇంకొంతమందిని డైరెక్ట్గా హౌస్లోకి వస్తున్నట్టు సమాచారం. అలాగే మరికొందరిని సీక్రెట్ రూమ్లో ఉంచి ఆ తర్వాత హౌస్ లోపలికి రావడానికి ప్రయత్నం చేస్తారు. ఇందులో భాగంగా సీక్రెట్ రూమ్లో సోనియా ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా వినిపిస్తున్నాయి.
ఇస్తారంట.
అలాగే మ్యాక్సిమం ఈ వారం కూడా మిడ్ వీక్ ఎలిమినేషన్ అయితే ఖచ్చితంగా ఉండబోతుందంట.
అలాగే
అయితే ఈ రోజు టాస్కులు అదేనండి, విలేజ్ టాస్క్లో ఎంటర్టైన్మెంట్ అదిరిపోయిందని చెప్పాలి. ఈ రోజు ఎపిసోడ్ మొత్తానికైతే పెద్ద గొడవ జరిగే అవకాశాలు ఉందంట హౌస్ మేట్స్.
చెప్పాల్సిందే. ఈ
రివ్యూ పై మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి.